Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ఇప్పటి వరకు అర్హులైనటువంటి రైతులకు పదిహేడు విడతలకు చెందినటువంటి డబ్బులను అందించడం జరిగింది. ఇక పద్దెనిమిదవ విడతకు సంబంధించినటువంటి డబ్బులు మనకు నవంబర్ నెలలో అర్హులైనటువంటి ప్రతి రైతు ఖాతాలో కేంద్ర ప్రభుత్వం జమ చేసేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది pm kisan సమ్మాన్ నిధి పద్దెనిమిదవ విడతకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. పద్దెనిమిదవ విడతకు చెందినటువంటి డబ్బులు నవంబర్ నెల చివరి నాటికి అర్హులైనటువంటి రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం జమ చేసేటువంటి అవకాశం ఉంది. ఇది ఈ రోజున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you thank you so much.